Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల రంగసముద్రం ఆయన తన స్విమ్మింగ్ పూల్ ఆవరణంలో వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి నారాయణరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ నాయకుడు చెరుకూరి వీరచంద్రాయుడు నిరాధార ఆరోపణలు చేస్తున్నాడు. రంగసముద్రం పంచాయతీ సర్వే నెంబర్ 1194 గల భూమి నా తల్లిదండ్రుల కాలం నుంచి మా ఆధీనంలో ఉంది. ఈ భూమిలో 2007వ సంవత్సరం రంగసముద్రం టీడీపీ మండల అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ భూమిలో నేను స్విమ్మింగ్ పూల్ నిర్మించి ఉన్నాను. నా మీద టీడీపీకి సంబంధించిన నాయకులు నా మీద నిరాధారమైన ఆరోపణలు చేయడం సరైనది కాదు. మీ చెరుకూరి వారు మెయిన్ రోడ్డుకి అక్రమార్జనతో భూములు కబ్జా చేసి పక్కా భవనాలు నిర్మించి ఉన్నారు. వాటికి సంబంధించి ప్రతి ఒక్క ఆధారం నేను నిరూపిస్తాను. మీరు నాకు సంబంధించి ఒక్క ఆధారమైన నిరూపించండి అంటూ సవాల్ విసిరారు.
ఇచ్చుకున్నారు, అమ్ముకున్నారు, చేసుకున్నారు. ఇటువంటి వచ్చేసి లాస్ట్కు కలెక్టర్లను కూడా తప్పుదారి పట్టించిన అధికారులు మన తహసీల్దార్లు. చిన్న అధికారులు కూడా కాదు, కలెక్టర్లనే పులి కొట్టిస్తాను. అది రెండో సబ్జెక్టు. అది మొత్తం వచ్చేసి దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తాను, దాని వెబ్ల్యాండ్ అంతా కూడా. మూడోది, ఇదే చాటకొండ నాగరాజు మళ్ళా 136/5 సర్వే నెంబర్, దాంట్లో చాటకొండ నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య, ఏది 62, 63 నెంబర్లకు. ఈడ వచ్చేళ్ళకి ఇదే చాటకొండ నాగరాజు పేరు సి నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య. అంటే సి చాటకొండు అనే దాన్ని ఇంగ్లీష్లో సి పెట్టిండు. సి నాగరాజు టు సూరయ్య తండ్రి పేరుతో అక్కడ దాదాపుగా 10 సంవత్సరాలు, 5, 7, 8 సంవత్సరాల క్రితం బోర్డు కూడా బాతిండు. బోర్డు కూడా బాతిన బోర్డు ప్లేట్ కూడా ఉన్నది. అంత జరిగిన కనుక దాన్ని మళ్ళా ఎవరు, ఇదే చెరుకూరి చంద్రాయుడు, చెరుకూరి వంశీకులే, చెరుకూరి నారే, ఏరే వాళ్ళు కాదు. దాంట్లో మామిడి చెట్లు నాటి వనంగా తయారు చేసుకున్నారు. ఈ చాటకొండు నాగరాజు ఇలా ఎంతమందికి ఒక రిటైర్డ్ సైనికునిగా ఉండి, మామూలుగా వాస్తవంగా ఎవరికైనా కూడా అవినీతుల్లో దాంట్లో పాల్గొనేటోళ్ళు ఉండొచ్చు, కానీ మన మిలిటరీ అనేది ఏ రోజు కూడా ఇటువంటి అవినీతుల్లో ఎక్కడ కూడా వాళ్ళు ఏలు పెట్టెరగరు. అటువంటి వాడిని కూడా, అటువంటి మిలిటరీ ఆర్మీ ఉద్యోగిని కూడా మా చెరుకూరి వాళ్ళు, మా రంగసముద్రం గ్రామ పంచాయతీ కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి ఇటువంటి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ చేత తప్పుదావలు పట్టించి తప్పులు చేపిస్తాడు.
అది 5 ఎకరాలు, ఇది 9 ఎకరాలు. ఇది 5 ఎకరాలు కూడా ఎక్కడ అంటే గనక కేవలం సుందరయ్య కాలనీ మనకు చాలా మందికి దాదాపుగా 400-500 మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చిండ్రు. సిపిఐ సిపిఎం వాళ్ళు ధర్నాలు చేసి అవన్నీ చేసి ఆ ఇండ్లను ఆనుకోనే గట్టుకే 5 ఎకరాల భూమి. అది ఇంకా ఎవరైనా సరే పేద ప్రజలు పంచేదానికి ఇస్తే పర్వాలేదు. ఏదన్నా సొడ్డు ఏందిరా అంటే ఆర్మీ వానికి ఇచ్చిన పట్టా దీన్ని ఎట్టా రద్దు చేస్తారు అనేది ఒక సొడ్డుగా భావిస్తా ఈ చెరుకూరి వాళ్ళు చేస్తా అంటే ఇది. మూడోది, నన్ను పోరుమామిళ్ల మండలం రంగసముద్రం చెరువు తట్టున పొలం మా తండ్రి గారు చేసుకుంటా అనేది కానీ నేను చేసుకునేది కాదు. నా వయసు 54 సంవత్సరాలు, 53, 54 ఉంటాయి. ఈ భూమి మా నాయన చేయబట్టి 50 సంవత్సరాలు. ఈ చెట్టు వయసు ఎంత ఉంటుందో చూడండి. అటువంటిది 2007లోనే నేను కట్టుకున్నా. ఇది బాగానే ఉంది. 2005-06లో పోరుమామిళ్ల ఆర్టీసీ బస్టాండ్లో సిసిఆర్ కాంప్లెక్స్ అని చెరుకూరి వారిది ఉంది. ఆ కాంప్లెక్స్ మీద, కాంప్లెక్స్ కాడ 22 అడుగుల పంట కాలువ ఇదే రంగసముద్రం చెరువులేకి వచ్చేదానికి నీళ్లు, చెరువులేకి వచ్చేదానికి నీళ్లు పోరుమామిళ్ల చెరువు నుంచి పెద్ద తూము ద్వారా, పెద్ద తూము అంటారు దాన్ని, 3 తూములు ఉన్నాయి పోరుమామిళ్ల చెరువుకు, 3 తూముల్లో పెద్ద తూము, పెద్ద తూము ద్వారా మన రంగసముద్రం చెరువుకు కూడా నీళ్లు ఫార్వర్డ్ కావాలి. ఫార్వర్డ్ కావాల్సిందంటే ఆ కాలువ 22 అడుగుల ఎడల్పున ఉంది. మొత్తం ఆక్రమించుకొని 2 అడుగుల కాలువ పెట్టి దాని మీద మూత వేసి ఆ మూత మీద బిల్డింగ్లు రూములు కట్టుకొని దోశలంగడికి బాడికి ఇచ్చిండ్రు. ఒక బండి ఇడ్లీ కొట్టోడు పెట్టు, బజ్జీలు కొట్టోడు పెట్టుకుంటే వానికి బాడికి ఇచ్చిండ్రు, వానికాడ బాడిగలు లాక్కుంటా అంటారు. ఇట్లాగా వాళ్ళు చేస్తా అంటారు, చెరుకూరి వారు చేస్తా అంటారు. కానీ చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి అనేవాడు ఏ రోజు కూడా ఎటువంటి దురాక్రమణలకు ఇంకొక దాంట్కి ఇంకొక దానికి పాల్పడలేదు, పాల్పొనడు కూడా ఎప్పుడు కూడా. ఏదైనా దృష్టి ఏదైనా ఉంటే గనక మా దృష్టికి ఏదైనా నారాయణ రెడ్డి నీ దగ్గర కూడా ఇలాంటి పలానా తప్పు ఉంది అని మీరేదైనా నన్ను అడిగితే గనక దానికి నేను వివరణిస్తా. ఎందుకు అని అంటే గనక కొంతమంది నా మీద కూడా ఆరోపణలు ఇస్తుంటారు. ఇదో నా మీద ఆరోపణలు ఇచ్చింది ఇది. నేను ఈ నిమిషం చెప్తుండా, రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్డీఓ గారికి రాజకీయంగా చెప్తే ఎనికిర్తి పగలగొట్టేదానికి రెడీగా ఉండడు. పగలగొట్టుకోమని ఈ రోజే పగలగొట్టుకోమని, నాకు పగలగొట్టుకునేదానికి నాకు ఇబ్బందే లేదు. నా స్విమ్మింగ్ పూల్ ఈ నిమిషం వచ్చి పగలగొట్టుకోమను, ఏమైనా చేసుకోమను, నాకొద్దు. నేను దానికి ఆపాలనే క్వశ్చన్ కూడా లేదు. ఏంది అంటే నాకు తెలియక ఆ రోజు కట్టుకున్నా. ఇది చెరువు పోరంబోకులో ఉండాది అన్నది నాకు తెలియదు. మా నాయన చేసుకుంటా అన్నాడు. మా నాయనకు మేము ముగ్గురం అన్నదమ్ములం.
మేము ముగ్గురం అన్నదమ్ములం. మా అన్న ఉన్నాడు, చనిపోయిండు. మా అన్నకి ఇద్దరు కొడుకులు, నాకు ఒక కొడుకు, నా తమ్ముడు ఒక అబ్బాయి ఉన్నాడు. మేము ముగ్గురం వచ్చేసి రొంత పంచుకోవాలా అనే దాంట్లో ఇది చెరువు పోరంబోకు, ఏం మేమేం చేసేది ఏం లేదు. ఈ రోజు వచ్చేసి పగలగొట్టుకుంటామన్నా కూడా మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు ఇంకొకసారి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ ల్యాండ్లు కోట్ల రూపాయలు మోసం చేసి వాళ్ళ పేర్లు ఇళ్ళ పేర్లు పెట్టి ఎక్కించుకొని దొంగ పేర్లతో దొంగతనంగా చేసుకొని పంపుకుండేటోళ్ళం కాదు. ఇది నాకున్న యథార్థమైన గాథ, యథార్థంగా చెప్తున్నాను. ఆయకట్టు చైర్మన్ వీరచంద్రాయుడు అని కొద్దిగా తప్పు, ఇది కొంత మేరకు అతను ఇచ్చింది కూడా వాస్తవమే ఉండొచ్చు. ఏమి అంటే గనక స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నానని చెప్పేసి నా మీద ఇచ్చినాడు ఒక ఆరోపణ. దాంట్లో కబ్జా అనేది చెప్పినాడు. కబ్జా అనేది అయితే మేము చేయలేదు. దాదాపుగా ఈ భూమి ఇక్కడ 3 ఎకరాల 10 సెంట్లు నేను చేసుకుంటా అన్నట్టుగా రెవెన్యూ వాళ్ళు అన్నారు. కానీ నేను కాదు, అది మా తండ్రి గారు చేసుకుంటా అన్నారు. దాదాపు 50 సంవత్సరాల క్రితం నుంచి ఈ భూమి అనేది చేసుకుంటానే ఉన్నారు. ఈ చెట్టు వయసు ఎంత ఉందో చూస్తే గనక ఈ చెట్టు కింద మా నాయనలు అన్నాలు తినడం కానీ, ఇంకోటి కానీ, కూర్చోవడం కానీ, చేయడం కానీ, అరుగు కానీ పెట్టుకొని ఉండేది. ఈ చెట్టు వయసును చూస్తే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి భూమి చేసుకుండేది కూడా తెలుస్తుంది. ఇంకొకటి, నేను ఈ నడుమన కొత్తగా వైఎస్ఆర్లోకి వచ్చిన తర్వాత కట్టించుకున్న స్విమ్మింగ్ పూల్ కాదు. నేను 2007లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా, పూర్వ మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు కట్టించుకున్నా. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ రోజుల్లోనే మేము కట్టించుకున్నాం. ఎవరు కూడా మమ్మల్ని ఏ రోజు కూడా అనుకోలేదు. ఇంతవరకు కూడా ఈ స్విమ్మింగ్ పూల్ గురించి కానీ ఇంకొకటి కానీ ఎవరికి రాలేదు. కానీ మా రంగసముద్రం పంచాయతీలో అందరం కూడా అన్నదమ్ముల మాదిరినే ఉండం. ఎవ్వరు ఎక్కడా ఎటువంటి లేదు. ఎవరు దావ కొద్దీ వాళ్ళు పోతా ఉండరు, చేస్తుంటా ఉండరు, చెందుతా ఉండరు. కానీ ఈ మధ్యకాలంలో ఈ చెరుకూరి వారని చెప్పేసి నిజాయితీ పరుని మాదిరిగా నిరాహార దీక్ష చేస్తాను అని వచ్చిండు. కరెక్ట్, నిరాహార దీక్ష చేయడంలో తప్పే లేదు. తప్పు ఎక్కడైనా ఉంటే గనక ఏ ఒక్కడైనా సరే, తెలుగుదేశం లేదు, కాంగ్రెస్ లేదు, వైఎస్ఆర్ లేదు, బీజేపీ లేదు, ఏ పార్టీ వాడైనా కూడా చేసి అది నిజాన్ని గడ్డకు తీయడంలో తప్పే లేని విషయం, అది చెయ్యొచ్చు. ఇది నాకు సంబంధించి. రెండోది, ఇదే చెరుకూరి చంద్రాయుడు, వీరచంద్రాయుడు అనే వ్యక్తికి 275 సర్వే నెంబర్లో 3 ఎకరాల 22 సెంట్లు 3 ఎకరాల 22 సెంట్లు పొలం ఉన్నది డీకేటి. దాని విలువ దాదాపు 5 కోట్ల రూపాయలు అవుతుంది. అది కూడా ఎప్పుడు 2017లో డీకేటి అసైన్మెంట్ చేయించుకున్నాడంట. అతను ఒక క్లాస్ 1 కాంట్రాక్టర్. ఒక క్లాస్ 1 కాంట్రాక్టర్గా ఉండి డీకేటి పొలం పొందడం చాలా తప్పు. అటువంటి దాంట్లో అతనికి 5-6 ఎకరాల వరకు రిజిస్ట్రేషన్ ల్యాండ్లు ఉన్నాయి. అనువంశం కింద కొన్ని ల్యాండ్లు పెట్టుకున్నాడు. అనువంశికం అంటే డాటర్ ల్యాండ్, అవన్నీ వచ్చేసి చుక్కల భూమిగా చేసుకుంటున్నారు. డీకేటి పక్కాగా ఆధారాలతో సహా ఉన్నది. రెండోది అతని మీద ఆరోపణ. రెండోది దాదాపుగా 80 కోట్ల రూపాయలు విలువ చేసేది చెరుకూరి వారు, చెరుకూరి చెన్నకిష్టయ్య అంటే వీళ్ళ అన్న, చెరుకూరి వీరచంద్రాయుడు అన్న, 62, 63 సర్వే నెంబర్లు చాటకొండు నాగరాజు అనే వ్యక్తి పేరు మీద మిలిటరీ రిజర్వేషన్ పట్టా కింద తీసుకొని వచ్చి, ఆ మిలిటరీ రిజర్వేషన్ పట్టా కూడా ఏ విధంగా ఉన్నది అంటే 10/10/2012 ఆన్లైన్ రికార్డు, ఆన్లైన్ వెబ్లాండ్ నందు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో, కేశవుల తండ్రి పేరుతో ఉన్నది ఆన్లైన్. అప్పటి నుంచి 2019 7వ నెల వరకు, జనవరి 7వ తేదీ వరకు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో ఆన్లైన్లో వెబ్లాండ్ ఆన్లైన్లో ఉండదు. ఆ నుంచి చాటకొండు నాగరాజు పేరుతో ఈ భూమి అంతా మారింది. ఒక్కటే రోజు మారింది. దాన్ని ఎవరికైనా మిలిటరీ వాళ్లకు పట్టా ఇచ్చేది, అది ఎన్ఓసికి పంపించేటప్పుడు 10 సంవత్సరాల సీనియారిటీ చూస్తారు. 10 సంవత్సరాలు పట్టా ఇచ్చిన 10 సంవత్సరాల తర్వాత అది ఎన్ఓసికి పాస్ అవుతుంది. ఎన్ఓసి ఇవ్వచ్చు, దానికి తప్పు లేదు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. 10 సంవత్సరాల రికార్డు చూపాల. కానీ మన తహసీల్దార్లు, మన గొప్ప తహసీల్దార్లు ఏదైనా చిన్న చిన్నవి ఉంటే గినక, ఎవరైనా చెప్పినారంటే గినక పరిగెత్తుకుంటా వస్తారు. యానన్నా ఒక సెంటు స్థలంలో ఎవరన్నా బీదవాడు ఉంటే గినక ఇది గుడిసో బడిసో వేసుకుంటా అంటే వస్తారు. కానీ ఇటువంటి దాంట్లోకి రారు. ఇటువంటి దాంట్లోకి రాకపోగా దాదాపు లక్షల రూపాయలు తీసుకొని ఎన్ఓసికి ఏకంగా ఒక్క అడంగలు కూడా సరిగ్గా లేకుండా ఆన్లైన్ వెబ్లాండ్ ఒకటే పేపరు ఒకటేసారి తీసి దాన్ని ఆర్డీఓ గారికి పంపించారు. ఎన్ఓసి రిజర్వేషన్ ఇది పాస్ చేసి ఆర్డీఓ గారు దాన్ని చూసి కలెక్టర్ గారికి పంపించారు. డిఆర్ఓ, జేసీ, కలెక్టర్ అందరినీ జిల్లా స్థాయి, తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో తహసీల్దార్లను బుడి కొట్టించడంలో ఒకటి, డివిజన్ లెవెల్లో ఆర్డీఓ గారిని బురుడి కొట్టించడం ఒకటి, జిల్లా లెవెల్లో డిఆర్ఓ, జేసీ, కలెక్టర్ ముగ్గురిని కూడా బురుడి కొట్టించి.